కేసీఆర్ త్యాగాలు పోరాటాలతోనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది అన్నారు మాజీ మంత్రి Harish Rao. రాష్ట్రం ఉన్నంతకాలం కేసీఆర్ పేరు సువర్ణాక్షరాలతో ఉంటుంది అన్నారు. ఉద్యమంలో జై తెలంగాణ అనని వాళ్లు ఇప్పుడు అధికారంలో ఉన్నారని విమర్శించారు. పాలు ఏంటో నీళ్లేంటో ప్రజలకి అర్థమైందన్నారు. మార్పు అని ప్రజలని ఏమార్చారని, అన్ని వర్గాలను సీఎం రేవంత్ మోసం చేశారని అన్నారు Harish Rao.
డాక్టర్లు వచ్చి మీరు విరమించకపోతే ఏ క్షణంలో అయినా మీకు ఏమైనా జరగవచ్చు అని నిమ్స్ డాక్టర్, మేమందరం, జయశంకర్ సార్ ఉన్నాడు, విద్యాసాగర్ రావు సార్ ఉన్నాడు, మేమందరం అక్కడ ఉన్నాం. ఏమన్నా జరగవచ్చు అని డాక్టర్లు చెప్తుంటే కేసీఆర్ గారు ఒక మాట అన్నారు, ఏదన్నా కానీ నేను మాత్రం విరమించను, అయితే జైత్రయాత్ర లేదంటే నా శవయాత్ర అని చెప్పిండు. నా శవం మీద తెలంగాణ జెండా కప్పండి తప్ప నేను విరమించే ప్రశ్నే లేదు అని ఆయన మాట్లాడుతుంటే నా కళ్ళల్లో నీళ్లు రాలినాయి ఆ రోజు. అది కేసీఆర్ పోరాటం. ఎప్పుడు కూడా ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా రాత్రింబవళ్ళు ఉద్యమంలో కష్టపడ్డాడు. 11 రోజుల దీక్ష వల్ల ఆరోగ్యం కొంత ఎఫెక్ట్ అయింది. కానీ దేవుడి దయ వల్ల, తెలంగాణ ప్రజల ఆశీస్సుల వల్ల ఇవాళ చాలా ఆరోగ్యంగా ఉన్నారు. ఎప్పుడు రావాలో మళ్ళీ అప్పుడు వస్తాడు, తెలంగాణ ప్రజల పక్షాన నిలబడతాడు, మళ్ళీ మన రాష్ట్రానికి ఖచ్చితంగా కేసీఆర్ గారే ముఖ్యమంత్రి అవుతారు. ఎవడో ఏదో మాట్లాడొచ్చు, ఈ రాష్ట్రం ఉన్నంతకాలం కేసీఆర్ గారి పేరు ఈ రాష్ట్రం ఉన్నంతకాలం చరిత్ర పుటల్లో సువర్ణాక్షరాలతో నిలబడి ఉంటుంది. ఎవరు చెరిపోయలేరు, అది ప్రజల హృదయాల్లో ఉంది. ఈ రాష్ట్రం ఏర్పడ్డదంటేనే కేసీఆర్ త్యాగాలతో, పోరాటాలతో, అమరుల త్యాగాలతో ఏర్పడ్డటువంటి రాష్ట్రం. నువ్వు తెలంగాణ ప్రగతిని ఇవాళ అద్భుతంగా సాగిన ప్రగతికి ఇవాళ నువ్వు అడ్డు పుల్లలేస్తా ఉన్నావు. అనవసరంగా ఈ రాష్ట్రాన్ని ఇవాళ చాలా ఇబ్బందుల్లోకి నెడుతున్నావు అన్నదే మా బాధ. అందుకే పోరాటాలతో, త్యాగాలతో తెచ్చుకున్న తెలంగాణను తిరిగి మళ్ళీ కేసీఆర్ను ముఖ్యమంత్రి చేయడం కోసం, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిలో ముందుకు సాగడం కోసం, తెలంగాణ అస్తిత్వ పరిరక్షణ కోసం అందరం కూడా ఒక్కటి కావాల్సిన అవసరం.